జై శ్రీరామ్. నమస్తే. నేను మీ saritha rajasekhar reddy. ఈరోజు విషయం ఏమంటే, హిందూ సమ్మేళనం జరగనున్నది మూడు ఒకటి రెండు వేల ఇరవై ఆరు, అంటే ఈరోజు ఉదయం పది గంటలకు ప్రారంభం కానున్నది. జరుగు స్థలము ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పెనుమూరు గ్రామం నందు mutyalamma temple ఎదురుగా ధ్యాన మందిరం ఏర్పాటు చేశారు. ధ్యాన మందిరం ప్రారంభోత్సవ సందర్భంగా హిందూ సమ్మేళనం ఏర్పాటు చేశారు. ఇక్కడి ముఖ్య అతిథి శ్రీ శ్రీ స్వరూపానందగిరి స్వాముల వారు శ్రీనివాస మంగాపురం తిరుపతి నుండి వేంచేయనున్నారు. హిందువులు ప్రతి ఒక్కరూ వచ్చి పెనుమూరు గ్రామం నందు.